శుభవార్త, మళ్ళీ తగ్గిన బంగారం ధరలు. సో ఇప్పుడే మనకు breaking news అయితే రావడం జరిగింది. మళ్ళీ బంగారం ధరలు అయితే తగ్గినాయి అనమాట. తగ్గిన బంగారం వెండి ధరలు కారణం ఇదే. బంగారం కొనుగోలుదారులకు good news. ఇన్నాళ్ళు భారీగా పెరిగిన బంగారం ధరకు కాస్త బ్రేక్ పడింది. అంతర్జాతీయంగా గిరాకీ తగ్గడంతో పసిడి ధర దిగి వచ్చింది. అంతర్జాతీయ విపణిలో బంగారం ధర క్షీణించడంతో దేశీయంగా 1000 రూపాయలకు పైనే తగ్గింది. మంగళవారం రాత్రి 8 గంటల సమయానికి బులియన్ మార్కెట్లో 10 గ్రాముల స్వచ్ఛమైన పసిడి 24 క్యారెట్లు మనం చూసుకున్నట్లయితే 74,300 ఉంది. కిలో వెండి ధర సైతం 2,000 అయితే తగ్గింది, 83,000కు అయితే వచ్చింది. ఇక ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఔన్స్ $2,322గా ఉంది. ఒక రోజులోనే దాదాపు $50 అయితే తగ్గిందనమాట. అంటే మనకి ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ విధంగా $50 అయితే ఇంకా తగ్గడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే పసిడికి అంతర్జాతీయంగా డిమాండ్ అయితే తగ్గిందనమాట. అందువల్ల అయితే రేట్లు కూడా మనకి ధర కూడా తగ్గడం అయితే జరిగింది. బంగారం ధర తగ్గడానికి కారణం అని చెప్పేసి ముఖ్యంగా ఇదే కారణం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట, తగ్గడానికి గల కారణం. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. సో ఏదేమైనా మొత్తం మీద వరుసగా రెండో రోజు కూడా బంగారం ధరలు అయితే తగ్గడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.